మంచి మనిషి, మనసున్న మహారాజు మన కేశినేని నాని గారు పది సంవత్సరాల ఎంపీగా చేస్తూ టాటా ట్రస్ట్ ద్వారా గ్రామీణ అభివృద్ధి పైన గ్రామ గ్రామంలో నీటి సదుపాయాన్ని కల్పించడంలోనూ మెడికల్ మెంబర్గా ఎంతో ఉన్నతమైన ఎంతో ఉన్నతమైన సేవలు అందించి మీ ముందుకు వస్తున్నాడు. ఆశీర్వదించండి, ఆశీర్వదించండి. ఆరడుగుల వ్యక్తి, ఆదరించే వ్యక్తి, ఆశీర్వదించండి. ఆరడుగుల వ్యక్తి కేశినేని నాని గారు, ఆశీర్వదించండి. మీ పవిత్రమైన అమూల్యమైన అతి విలువైన ఓటు ముద్రని ఫ్యాను గుర్తుపై వేసి గెలిపించవలసిందిగా ప్రతి ఒక్క కార్యకర్తను, ప్రతి ఒక్క అభిమానిని, ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరుని మీ ఇంటికి మేలు జరిగితేనే ఓటేయండి అని చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి, మీ ఇంటిలో మేలు జరిగితేనే ఆశీర్వదించండి అని చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి శ్రీ జగన్ జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాను గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో శ్రీ కేశినేని నాని గారిని హ్యాట్రిక్ హ్యాట్రిక్ విజయాన్ని అందించాలని ఈ విజయవాడ మీ ముద్దు బిడ్డ, మీ అందరి బిడ్డ, మీ ముద్దు బిడ్డ, మీ అందరి మీ అందరి మనిషి, మీలో ఒకరు, ఆరడుగుల వ్యక్తి, ఆదరించే వ్యక్తి, ఆశీర్వదించండి. మీ పవిత్రమైన అమూల్యమైన అతి విలువైన ఓటు ముద్రను ఫ్యాన్ గుర్తుపై వేసి గెలిపించండి. ఎంతో ఎంతో అభిమానంతో వచ్చిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తకి, కేశినేని నాని అభిమానులకి, మైలవరం నుంచి వచ్చిన కార్యకర్తలకి, తిరువూరు నుంచి వచ్చిన కార్యకర్తలకి, ఆశీర్వాద యూత్కి, ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కార్యకర్తలు ముందుకు నడవలసిందిగా కోరుతున్నామండి. దయచేసి దయచేసి కార్యకర్తలు ముందుకు నడవలసిందిగా కోరుతున్నాం.
కార్యకర్తలు ముందుకు నడవలసిందిగా కోరుతున్నాం. కర్ణాల తిరుపతిరావు గారు జగనన్న జెండాని రెపరెపలాడిస్తూ విజయాన్ని కాంక్షిస్తున్నారు, విజయాన్ని కాంక్షిస్తున్నారు. ఫ్యాన్ గుర్తుపై ఓటేసి, ఫ్యాన్ గుర్తుపై ఓటేసి జగనన్న ముఖ్యమంత్రిగా ఇరవై ఐదు పార్లమెంటు సీట్లను గెలుచుకొని నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు పార్లమెంట్లు శాసనసభ సీట్లు గెలుచుకొని ముందుకు సాగాలి. ప్రతి ఒక్క కార్యకర్త మీ ఇంటికి మేలు జరిగితేనే ఓటేయండి అని చెప్పిన మమ్మల్ని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని తెలియజేస్తున్నారు.
యుద్ధం, ఇది యుద్ధం. రేపు పొద్దున జరగబోయేది కులాల మధ్య యుద్ధం కాదు, క్లాస్ వార్.
విజయవాడ అభివృద్ధి పరంగా
పేదవాడు ఒకవైపు, మరోవైపున పేదవాడు మొత్తం
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి గౌరవనీయులు
పెత్తందారులను మనం ఎదుర్కోగలుగుతాం.
విజయవాడ వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ అభ్యర్థిగా మన ప్రీతమ నాయకులు.